హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగున్నారండి. మధు యాదవ్ గారు ఇంకా అందం పుట్టట్లేదండి ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, అయితే ఈరోజు మేము శ్రీశైలంకి వచ్చాము. శ్రీశైలం నుంచి ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాము. అయితే మనతో పాటు మన డ్రైవింగ్ కోచ్ కంప్లీట్ చేసుకున్నారు శ్రీను గారు ఉన్నారు. అదేవిధంగా వెనక కూడా మన ఫ్రెండ్స్ ఉన్నారు. అయితే యేసు అనే అబ్బాయి కూడా మన వెంబడి, సతీష్, తన పేరు సతీష్, నిక్ నేమ్ యేసు అని పిలుచుకుంటాము. తను కూడా వెనకనే ఉన్నారు.
హాయ్ అండి, హాయ్ అండి, నమస్కారం అండి. బాగున్నారండి అందరూ? అందరూ సబ్స్క్రైబర్ బాగున్నారండి. మా మధు యాదవ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, చాలా బాగా చేస్తారండి ఛానల్.
అయితే మీరు అదే విధంగా చూసుకోవచ్చు, మేము చాలా ఎంజాయ్ చేస్తూ డ్రైవ్ చేస్తున్నాము, అది ముందుకు వెళ్తున్నాము చూడండి. అయితే ఈ వీడియో ఎందుకు తీస్తున్నావు బాబు అని అడుగుతుండొచ్చు మీరు. అయితే మీరు ఏంది, మనకు వ్యూతో పాటు ఎంజాయ్ కూడా మీరు ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు చాలా ఎంజాయ్ అనేది వచ్చేస్తుంటుంది. క్లచ్, బ్రేక్, ఎక్సిలేటర్ ఏ విధంగా పడుతున్నాడు, అదే విధంగా ఏ విధంగా మన ఎంజాయ్మెంట్ ఏ విధంగా ఉందో మీరు అన్ని చూడొచ్చు.
భీమవరం నుంచి వచ్చానండి ఫస్ట్ టైం, చాలా బాగుందండి శ్రీశైలం. రండి అందరూ ఎంజాయ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుందండి.
మన ఛానల్ని మొదటగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని. అయితే ఇప్పుడు డ్రైవింగ్ చేస్తూ ముందుకు వెళ్తున్నాము. శ్రీను గారు చాలా అద్భుతంగా డ్రైవ్ చేస్తాడు. ఆయన ఇక్కడే కాదు, గోవా, సంథింగ్, ముంబై, ఢిల్లీ, మహారాష్ట్ర ఇవన్నీ తిరిగేసి వచ్చాడు అబ్బాయి. తను ఎక్స్పీరియన్స్ అబ్బాయి కాబట్టి నేను తోలుకొని వచ్చాను. అదే విధంగా ఎంటర్టైన్మెంట్ మా దాంట్లో వచ్చేసి యేసు గారు ఉన్నారు. యేసు గారు, మీరు ఏమైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడుకోవచ్చు.
రండి అందరూ, చాలా బాగుందండి శ్రీశైలం. ఫస్ట్ టైం వచ్చానండి భీమవరం నుంచి, చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఎత్తు పొలాలు చూస్తేనే మతిపోతుందండి. ఆ వాటర్, ఆ ఎనిమిది గేట్లు ఓపెన్ అయ్యాను బాబోయ్, మతిపోయిందండి నాకు అక్కడ. చాలా అంటే చాలా బాగుందండి. ఆ వాటర్ మీద అడుగుతుందండి, బాబోయ్ బాబోయ్ అనుకున్నానండి నేను. ఈ బాబోయ్ ఎంత అంటే బాబోయ్ బాబోయ్ ఫుల్ ఎంజాయ్ అండి నేనైతే.
అయితే మీరు చూడొచ్చు, అబ్బాయి చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తుంటాడు. అయితే
అరే ఏం భాష ఈ భాష.
అయితే అయితే ఎవ్వరు కూడా అంటే మేము డిస్కరేజ్ చేయట్లేదు భాషకు, అయితే మేము చెప్తున్నాం అంతే. ఓన్లీ మన భీమవరం అబ్బాయి కాబట్టి ఆ విధంగా మాట్లాడుతున్నాడు. ఇది ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కిందకే తీసుకోండి మీరు, ఓకేనా ఫ్రెండ్స్? అయితే చూడండి, అయితే మనకి ఎనిమిది గేట్లు ఓపెన్ చేశారు శ్రీశైలం దగ్గర. అదే విధంగా మనము శ్రీ మల్లికార్జున స్వామి వారి దర్శనం కూడా మేము కంప్లీట్ చేసుకున్నాము. ఆ శ్రీ మల్లికార్జున స్వామి వారి దయ వల్ల మేము బాగుండాలి, మీరు కూడా బాగుండాలి. అదే విధంగా మీరు మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్, లైక్ మాత్రం మర్చిపోవద్దు. ఆ ఎస్ గారు చెప్పండి.
చెయ్యండి, అందరికీ దండం పెట్టి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి. కానీ శ్రీశైలం మాత్రం గేట్లు అన్ని ఓపెన్ చేసినాక బాబోయ్ బాబోయ్ మత్తిపోయిందండి అక్కడ. వర్షం బాబోయ్ ఎలా ఉందంటే ఒక తుఫాన్ వచ్చినట్టుందండి అక్కడ.
తుఫాన్ అంటే తుఫాన్ వచ్చినట్టుందండి.
అయితే మన మనతో పాటు ప్రసాద్ గారు మా ఫ్రెండ్ కూడా ఉన్నారు. అయితే తను కూడా ఇక పోదాము శ్రీశైలం చాలా రోజులు అవుతుందంటే ఇగో ఇతనే ప్రసాద్, ఈయన మధ్యలో కూర్చుని. అయితే తను చాలా రోజుల నుంచి అంటున్నాను, శ్రీ మల్లికార్జున స్వామి వారిని మనం ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం, పోవట్లేదు. అదేవిధంగా మీరు ఒక్కసారి చూపించాలి, మీరు వెహికల్ తీసుకురండి అని చెప్పేసి అంటే నేను వెంటనే వెహికల్ తీసుకొని వచ్చాను. అదేవిధంగా ప్రసాద్ గారు మీరు ఏమైనా మాట్లాడదలుచుకున్నారా?
మాకు దర్శనం చాలా బాగా అయిందండి. అందరూ అలాగే రావాలని కోరుకుంటున్నాం.
అయితే ఓకే, ఈ అద్భుతమైన అవకాశం మాకు ఇచ్చారు.
ఉమ్.
అదేవిధంగా యేసు గారు, మీరు హైదరాబాద్ లో ఉంటారా? ఇప్పుడు మీరు భీమవరం బయలుదేరుతారా?
బాబాయ్ బస్ టైం అయిపోతుందండి నాకు, భీమవరం వెళ్ళిపోవాలి ఈ రోజు నైట్.
భీమవరం వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతానండి. ఇక్కడ లంచ్ ఐస్ గంటలు ఏదో ఫుడ్ చాలా బాగుంటుందని చెప్పారండి.
ఓ మేము అక్కడ ఏర్పాట్లు చేస్తాము. హైదరాబాద్ నుంచి వచ్చారు కాబట్టి అన్న మనకేమో సిగ్నల్స్ ఇస్తున్నాడు, ఎందో చూడండి. మీరు అద్దం ఎక్కిస్తారా?
ఏ అదమికిలే డోర్ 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 పడే పడే ఏ పల్లె.
ఎక్కేలా డోర్ పడిందా లేదా? డోర్ ఇప్పుడు డోర్ పడ్డది. అయితే మీరు ఈ తప్పుని చూసుకోవాలి, అసలు డోర్స్ పడ్డాయా లేవా ఇవన్నీ చూసుకోవాలి. అయితే మేము చూసుకోకుండా వెళ్తున్నాం, మాదే పొరపాటు జరిగింది. కాబట్టి కాబట్టి మీరు కూడా చూసుకోండి కొద్దిగా వెళ్ళొచ్చు, మీరు చూడొచ్చు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అయితే యేసు గారు, లాస్ట్ మీరు సబ్స్క్రైబ్ మన ఛానల్ వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పేసేయండి, ఈ వీడియో ఎండ్ చేసేద్దాం మనం.
సీను మాట్లాడతాడు.
అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, మధు యాదవ్ ఛానల్కి సబ్స్క్రైబ్
నేను
సీను మాట్లాడు.
చేయండి.
డ్రైవింగ్ ఉండగా మాట్లాడదు.
చాలా బాగా వీడియోలు చేస్తున్నారండి ఇప్పుడు
అట్లే చూసుకుని ముగ్గురు ముగ్గురు మాట్లాడు.
శ్రీను గారు, మీరు డ్రైవింగ్ ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడలేదని చెప్తున్నారు.
ఇప్పుడే కొద్దిగా. దయచేసి చాలా సబ్స్క్రైబ్ చేయండి.
కాకుండా ఒక్క నిమిషం ఒక్క ఇక్కడ చూడకుండా ఓన్లీ రోడ్డునే చూస్తూ మాట్లాడండి ఏమని ఉంటే. మీకు శ్రీశైలం ఏ విధంగా నచ్చిందా, ఏ విధంగా ఉంది టూరు, మీరు చెప్పండి.
ఏ నేనేం చెప్ప.
ఏం చెప్పా?
మాట్లాడరా ఛానల్లో మాట్లాడి, ఏం కాదు మాట్లాడు.
అతను మాట్లాడా అంటున్నాడు, ఎందుకంటే మనము ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాం కాబట్టి అతను ఏం మాట్లాడలేడు. కాబట్టి మీరు కూడా రండి, శ్రీశైలం మల్లన్న స్వామి వారి దర్శనం అనేది చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ పోయేటప్పుడు అయితే షేర్ చేయరి, కామెంట్ చేయరి, లైక్ చేయరి. ఓకేనా ఫ్రెండ్స్? సేఫ్ డ్రైవ్ చేసుకోండి అందరు మెయిన్.